ఒకటి, ఒకటి.
స్మైలీ, కొంచెం జరుగు.
ఒకటి.
ఏయ్!
One, two, three. చూడండి, నేను చేయి పెడతా, ఈ దయ్యం నన్ను కొడుతుంది. ఒకవేళ ఈ దయ్యం మూడు సార్లు ఛాయిస్ నా చేయిని కొట్టింది అనుకో, తనకు పైసలు ఇస్తాను నేను. ఓకేనా? ఫస్ట్ ఈమె.
ఎన్ని పైసలు?
ఆమె, అందరూ 100, 100, 100, three times. Right, 100 rupees. జరగాలి, జరగాలి. ఫస్ట్ జరుగు. రైట్. గో చెయ్యి, ఒకవేళ చెయ్యి ఇట్లా తీసినామనుకో, కొట్టకుండా ఆపినా అనుకో, అది కూడా ఒకసారి ఛాయిస్ అయిపోయినట్టే. సరేనా? చెయ్యి పెడితే తీయదు అంతే. అయ్యి చెయ్యి తీస్తే కథమే, చెయ్యి లేపితే కథమే. అంత లేట్ చేస్తారా? నువ్వు జర్రా. ఒకటి. ఏ, నువ్వు జర్రా. వన్ టైం మిస్ అయిపోయింది. నువ్వు జర్రి చిన్న. One time. ఏ, నువ్వు కాదు, ఆగురా. ఏయ్, ఆగురా. ఆ స్మైల్ అక్క.
వీడియో వైరల్ కాదు.
రెండు, రెండు అయింది. రైట్, రైట్. మళ్ళీ, మళ్ళీ ఇంకోటి, మూడు.
దెబ్బ తాకుతుంది చేతులకు.
చిన్ననే కొడుతుంది, ఎక్కువ ఏం. తొందరగా పదే కౌంట్ ఉంటుంది, గంట సేపు ఉంటుందా? చేయలేకపోతే. రైట్, రైట్, అయిపోయింది, అయిపోయింది. రైట్, నెక్స్ట్ సిరి, సిరి. జర దూరం కూర్చో, దూరం కూర్చో. సిరి. చెయ్యి ఇట్లా లేపినామంటే కథ పోయినట్టే, సరేనా?
స్మైలీ, కొంచెం జరుగు.
ఒకటి, వన్ టైం మిస్. చెయ్యి వాడాలి, దగ్గర రా జర, చెయ్యి పెట్టు. సరే. రెండు.
నువ్వు తీసావు, అవుట్.
రెండు, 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 రెండు. కొట్టేటోళ్ళకి అట్లా. నువ్వు కొట్టకు, నువ్వు తర్వాత నువ్వు, ఈమె తర్వాత నువ్వే, సిరక తర్వాత నువ్వే. ఏం భయపడతాం, భయపడద్దా మరి? భయపడాలిగా.
భయపడుతున్నా అర్థం తెలుసా?
ఇంత లేట్ చేస్తారా దయ్యం? మూడు.
అయిపోయింది.
రైట్, నెక్స్ట్ మా రిషి గాడు కనబడుతున్నాడు. కొట్టాడు, ఆగురా. జర ఇట్లా, ఇట్లా. ఒకటి, రెండు, మూడు, అయిపోయింది. లే, ఈడు.
కొట్రా కనిగా, ఇది కనిగాడు కొట్రా.
ఒకటి, రెండు, మూడు, అయిపోయింది. రా, బాలసీత.
బాలా.
లల్లు వస్తాడు, లల్లు.
నేను వీడియో తీసా.
నేనే, నాకు రాదు.
రైట్, మొత్తం మీద ఎవరు గెలవలేదు.
పైన ముద్దిస్తాడు.
ఇప్పుడు నేను ఇలా కొడతా, సరేనా? రైట్. ఒకవేళ మీరు ఒకళ్ళు మూడు సార్లు మిస్ చేసిన అనుకో, నేనే నీకు. సరిపోతుంది.
ఇది బాగుంది ఆట.
రైటా? త్రీ టైమ్స్, త్రీ టైమ్స్. ఒకవేళ ఒక్కసారి మిస్ అయినా, మూడు సార్లు మిస్ అయితే కథమే. ఈడ పెట్టి, ఈడ పెట్టి, ఈడ పెట్టి.
ఏయ్!
అయిపోయింది. ఒకసారి కొట్టు.
జరు.
ఎట్లయితే ఏంది? ఎట్లయితే అంతే, నాకు కొట్టినా కొట్టినా దగ్గర పెట్టాలి. రెండు, రెండు సార్లు, రెండు సార్లు కొట్టేస్తా.
ఏయ్, రిషి.
వీడియో పడుతుందట. మూడు. రైట్. దా.
చీటింగ్ చేసిన నేను. కనబడుతుందా మంచిగా? దగ్గర దగ్గర. ఇప్పుడు చూడు. చేయి పెట్టు, దగ్గర పెట్టాలి దయ్యం. ఒకటి. ఈ చేతులు కొట్టాలి, ఈ చేతులు కొట్టాలి. రెండు కొట్టినా చూసావా? రెండు. దగ్గర పెట్టేసే జరిగి మూడు అయిపోయింది. కొట్టేసా. రిషి గాడు, రిషి గాడు, రిషి గాడు, రిషి గాడు, రిషి గాడు.
రిషిగాడు ఈజీ అయిపోతే అంది.
నేను కొట్టాలి నిన్ను. ఆడ పెట్టు. ఒకటి, రెండు. ఆడినాయగా మస్తు తీస్తున్నాడు. దగ్గర గిడ పెట్టు, గిడ పెట్టరా. మూడు. కన్నయ్య కన్నయ్య
ఆ.
చేపెడితే నేను చేపెట్టి నేను తీస్తా.
తప్, తప్, తప్.
ఒకటి, రెండు. చీటింగ్ మళ్ళీ ఒకసారి. సరే, రైట్ రైట్ రైట్. జరుగు సైడ్ జరుగు.
ఏ, జరుగు సిరి.
రైట్.
బాబాయ్, మా చేయలే ఫుల్ ఉండే బాబాయ్.
చేయి లేపుతలేను నేను, నిన్ను కొడతా.
నువ్వు ఇటు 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 అంటున్నావు.
నేను నిన్ను కొడతా. మూడు సార్లు ఒక్కసారి మిస్ అని నీకు ఇస్తా, అంతేనా? 100 రూపాయలు పెట్టు.
ఒక నిమిషం ఆగు మామ.
కన్ను. ఏయ్, నువ్వు సైడ్ జర్రా. మన దగ్గర పెట్టా, గది దూరం పెడతారా? ఒక్కసారి మిస్ అయిన ఇస్తా. ఒకటి.
మామ, అట్లా మాట్లాడుకుంటే వేయద్దు, చూసుకుంటేనే వేయాలి.
చూసుకుంటే ఎలా అంతేనా?
మాట్లాడుకుంటే వేసా, అది మాయలో పడతా, నువ్వు మాయలో పడతావు.
చూసుకుంటా అంట, చూసే కొడతా, సరేనా? ఇంకోసారి. గన్ని సార్లు తీస్తారా? గిట్టు పెట్టొచ్చు కదా జరా.
మాట్లాడుకుంటే మాట్లాడాలి
నేను మాట్లాడకుండా కొడతా. ఇష్టమా? నేను కొడతా ఇప్పుడు, నేను కొడతా, నేను కొడతా నేను.
నువ్వు ఇట్లా ఇట్లా.
సరే, నువ్వు కింద, రైట్, కిందకి వెళ్ళి చేయి లేకపోతే మరి లేకపోతే పోయినట్టే.
ఆగురి. ఫస్ట్ ఇది అయిపోయినాకనే, ఇది అయిపోయినాకనే.
రైట్, రైట్. చేయి లేకపోతే కింద పెట్టాలి, నువ్వు చేయి కింద ఉండాలి నువ్వు. రాయ్, పోయింది. తక్కువగా. నువ్వు పెట్టే పెట్టలే ఇంకా. పెట్టు పెట్టు పెట్టు. రెండు పోయింది, రెండు పోయింది.
అయ్యో.
మళ్ళీ ఇంకోసారి, మళ్ళీ ఇంకోసారి. భయపడతారు భయపడతారు.
నువ్వు కూడా ఇంతే పెట్టాలి మరి.
పోయింది.
నేను బాబాయ్, బాబాయ్ నెక్స్ట్ నేను.
నువ్వు ఆడుకో మామ.
అప్పుడే పోయినావా? తీగ తీగ చాలు, ఎప్పుడో పోయినావు.
నేను ఇట్లా ఏ ఆట నీకు?
జరుగురి.
నేను కొడతానా? నేను కొట్టాలి నిన్ను?
వద్దు, వద్దక్క, వద్దక్క.
బాల్సీ కొడతాను. దగ్గర కింద పెట్టు, కింద పెట్టరా. బాల్సీ ఇట్లానే కొడతాడు. అమ్మ, పోయింది. రెండు. చేయలేకపోతే పోయినట్టే. అంతే మరి.
భయపెట్టి చేద్దాం.
కాదు సిరి, అయిపోయిందిగా నీ బర్త్డే, తీసుకుంటా.
మూడు సార్లు వేస్తే, మూడు సార్లు. ఇప్పుడు నేను కొడతా.
అప్పుడే చాలు ఇక. ఎంతసేపు వచ్చింది? అటు నిలబడి రాడు, నిలబడి నిలబడి నిలబడి. హౌస్ని ముట్టుకొని రావాలి. ముగ్గురు అక్క ఇళ్ళకి పోటీ. రైట్, ఒక నిమిషం ఆగు. 1 2 3 అనగానే రావాలి. గీ హౌసే. రైటా? 1 2 3. ఏ లెక్క లెక్కలే లెక్కలే లెక్క. బాలశ్రీ బాలశ్రీ బాలశ్రీ. రైట్, లలిని ముట్టుకొని రావాలి. రైట్, అక్కయ్యల ముగ్గురికి పోటీ. ఎవరికి ఎక్కువ తెలివి ఉందో, ఎవరికి ఎక్కువ బలం ఉందో చూద్దాం. రైట్, 1 2 3. నన్ను ముట్టుకోవాలి మళ్ళీ వచ్చి. కానీ కాదు చూడు.
కన్నయ్య ఫస్ట్ వచ్చింది.
రైట్, స్మైలీ స్మైలీ గెలిచింది, స్మైలీ గెలిచింది. నన్ను ముట్టుకోవాలన్న నేను. లాస్ట్ నువ్వే ఫస్ట్. ఈడు వచ్చిండు.
నేను ఇంట్లో బాబాయ్, నువ్వు.
Second smiley. 1 2 3. Rishi గాడు ఓడిపోయాడు, రిషి గాడు ఓడిపోయాడు. కాదురా, హౌస్ కాడు పోతుందిరా.
కాదు, అక్క వాళ్ళని పట్టుకోండి.
ఈ వీడియో అయితే మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఒక్కసారి చెప్తున్నాను, మనస్ఫూర్తిగా ఒక్కసారి వినండి. పిల్లల దగ్గర ఉన్న ఫోన్లు కానీ మీ దగ్గర ఉన్న ఫోన్లు కానీ ఒక్కసారి పక్కకు పెట్టి మీ పక్కకున్న మీ పిల్లలతో కానీ లేకపోతే మీ అన్న పిల్లలు ఎవరో మీ పిల్లలతోని ఒక్కసారి ఒక్క half an hour 1 hour time spend చేయండి. అది ఏ ఆట అయినా కానీ మీరు ఒకసారి టైం స్పెండ్ చేయండి. నిజంగా అసలు మర్చిపోలేరు. నేను ఈ ఒక half an hour 45 minutes అయితే మేము పిల్లలతో అయితే ఆడాను. అసలు అన్నీ మర్చిపోయినా, టెన్షన్స్ అన్నీ మర్చిపోయినా. ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే అంత మంచిగా అనిపిస్తుంది. ప్లీజ్ ఖచ్చితంగా ఈ వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా మీ పిల్లలతో ఈ సమ్మర్లో ఖచ్చితంగా ఈ హాలిడేస్తో వాళ్ళతో ఖచ్చితంగా టైం స్పెండ్ చేసి మంచిగా ఉండండి. జై హింద్.
దిత్తిత్తారర దై దై దాదర దిత్తిత్తాదర దై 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 దిత్తిత్తారర దై దై దాదర దిత్తిత్తాదర.